కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది?
కన్యారాశి వారికి కూడా భాగ్యస్థానం చాలా బాగుంటుంది. కన్యారాశి కూడా చాలా భాగ్యస్థానం చాలా బాగుంటుంది. వాళ్ళ ధనస్థానం కూడా బాగుంది. వాళ్ళ లాభస్థానం కూడా చాలా బాగుంది. సో గ్రహాలన్నిటికన్నా ప్రస్తుతం మీరు చెప్పిన కన్యారాశి అన్న మాటకి చాలా మంచి సక్సెస్ ఉందని చెప్పొచ్చు.
ఓకే.
ఈవెన్ మ్యారేజ్ విషయానికి వచ్చినప్పుడు కూడా అది మంచి పొజిషన్కే ఉంది.
ఉద్యోగాలు, వ్యాపారస్తులు.
ఉద్యోగాలు కూడా మంచి పొజిషన్, మంచి రైస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కన్యారాశి వారికి, తులారాశి వారికి కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది, దగ్గర దగ్గరలో ఉంటుంది.
సో కన్యా రాశి వారికి, తులారాశి వారికి ఇద్దరికి ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది.
కన్యారాశి వారికి, తులారాశి వారికి ఉద్యోగపరంగా, ధనపరంగా, ఆస్తి పరంగా అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. వాళ్ళ ఆస్తి కూడా పెట్టడానికి కూడా ఇప్పుడు ఇదే మంచి టైం.
ఓకే.
గోల్డే కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, బిజినెసే కావచ్చు, వర్క్ ప్లేస్ కావచ్చు, ప్రతి చోట్ల కూడా వాళ్ళకి అనుగుణంగా మంచి పొజిషన్, ఉన్నతమైన స్థానానికి మంచి పేరు తెచ్చుకునే అవకాశం సమయం ఇదని చెప్పచ్చు.
ఓకే. మరి వివాహాలు జరుగుతాయా ఈ రాశుల వారికి?
వివాహాలు కూడా చాలా బాగా జరుగుతాయండి. వాళ్ళకి కూడా గురుబలం వచ్చేస్తుంది, వాళ్ళకు కూడా గురుబలం వచ్చేస్తుంది.
ఓకే.
కాకపోతే కాస్త స్లో అవుతుంది ఆ పర్టికులర్ టాపిక్లో మాత్రం.